వైసీపీ ఎంపీ YV Subbareddy తాడేపల్లిలోని మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు మా పాలనలో స్వామివారి నైవేద్యాలు పెట్టడంలో కానివ్వండి, భక్తులకు ఇచ్చే లడ్డూలు తయారు చేయటంలో కానివ్వండి, ఏమి విధంగా నాణ్యతను పాటించాము, ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు వాళ్ళు చేయని కార్యక్రమాలు కూడా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేశాము. కొన్ని వివరాలు మీకు తెలియజేయటం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. మా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఏదైతే సిస్టమ్ ఉందో, ఎందుకంటే మెయిన్ ఇక్కడ కావాల్సింది ఘీ, కౌ ఘీ ప్రొక్యూర్ చేసే సిస్టమ్ ఏదైతే ఉందో అదే లడ్డు తయారీలోకి వాడే కౌ ఘీ కానివ్వండి, మిగతా ఇంగ్రీడియంట్స్ కానివ్వండి, ఏ సిస్టమ్ అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఉందో అదే సిస్టమ్ మేము అధికారంలోకి వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ మార్పులు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ పోయామే కానీ అదే సిస్టమ్ కంటిన్యూ అయ్యారు. మా ప్రభుత్వం రాకముందు ఎవరైతే ఈవోగా ఉన్నారో అక్కడ అనిల్ సింగార్ గారు, ఆయనే మా ప్రభుత్వం వచ్చినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈవోగా ఉన్నాడు. ఇంకా మేము భక్తులకు మెరుగైన సౌకర్యాలు చేయటం కోసం, పవిత్రతను కాపాడుకోవటం కోసం ఎన్ని మెరుగైన కార్యక్రమాలు చేశాము అంటే ఇందులో రెండు భాగాలు ఆయన నిన్న మోపిన నెపాంలో, ఒకటి స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కల్తీ కార్యక్రమాలు చేసి జరుగుతున్నాయి అని చెప్పి నెపం మోపాడు. స్వామివారికి సమర్పించే నైవేద్యం సుమారుగా రోజుకి ఐదు నుంచి ఏడు సార్లు ఏదో నైవేద్యాలు సమర్పించేదానికి ఉంటుంది. దానికి every day sixty kgs of ghee అవసరం ఉంటుంది. మా ప్రభుత్వం రాకముందు ఆ ఘీ, మా ప్రభుత్వం వచ్చినా కూడా కొన్నాళ్ళు ఆ ఘీతోనే స్వామివారికి నైవేద్యాలు, ఆ ఇంగ్రీడియంట్స్తోనే స్వామివారికి నైవేద్యాలు ఏదైతే అప్పుడు సప్లైస్ చే తీసుకుంటామో వాటితోనే చేసే కార్యక్రమం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి మేము ఇంకా రెండు అడుగులు ముందుకు వెళ్ళి స్వామివారికి సమర్పించే నైవేద్యానికి ఘీ కానివ్వండి, వాడే ఇంగ్రీడియంట్స్ కానివ్వండి, అంటే రైసు, డాలు, ఇవన్నీ వాటెవర్, అంటే వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు స్వామివారికి, పొంగలు, పాయసం, రకరకాలుగా పులిహార, సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో వాడే ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామూలుగా మార్కెట్ నుంచి కొంటే ఆ మార్కెట్లో దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మామూలుగా పండించి ఎరువులు, పురుగు మందులు వాడిన పదార్థాలతో పండిస్తారు. వాటి వల్ల స్వామ స్వామివారికి విషపూరితమైన నైవేద్యం సమర్పించే పరిస్థితి ఉంది. దీన్ని మార్పు చేయాలని చెప్పి టోటల్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో, ఇంక్లూడింగ్ ఘీ, ఆర్గానిక్ దేశీ కౌ ద్వారా వచ్చిన ఘీతోనే గత మూడు సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తున్నాం.
దానికి ఎగ్జాంపుల్, ఆ స్వామివారికి నైవేద్యాలు సమర్పించే ఘీకి ప్రత్యేకంగా ప్యూర్ దేశీ కౌస్ నుంచి ఘీ తీసే గోశాల రాజస్థాన్లో ఉంది, ఫతేపూర్లో. స్వచ్ఛమైన పదార్థాలతో చేసి ఇవ్వాలని, దీన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలని మా గోశాలలో రాజస్థాన్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ఉంది. దాంట్లో ఐదు వందల యాభై దేశీయ ఆవుల్ని గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఆ గోశాలలోనే వాటిని అన్నీ చేసి వాటి నుంచి వచ్చే పాల ద్వారా స్వామివారికి నిత్యము నైవేద్యాలకు అవసరమైన అరవై కేజీల ఘీ పర్మనెంట్గా తయారు చేసుకునే కార్యక్రమం చేయాలని ఆ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. ఆ ghee manufacturing, milk chilling and ghee manufacturing plant అది మా ప్రభుత్వం అధికారంలో ఉండేప్పటికి పూర్తి స్థాయిలో అయిపోయింది. బహుశా ఇప్పుడు నేను పొద్దున కూడా ట్రై చేశాను కనుక్కోవటానికి, అది కంప్లీట్ అయిపోయి ఓపెనింగ్ కూడా రెడీగా ఉంది. ఇది నైవేద్యాల వరకు ఆయన చేసిన నెపానికి మా ప్రభుత్వంలో ఏ విధంగా మెరుగైన స్వామివారికి నైవేద్యం ఇవ్వటానికి మేము చేసాం. ఇదివరకు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు కాదు, అంతకుముందు కూడా ఎవరు ఆలోచన కూడా చేయలేదు ఇట్లా. నెక్స్ట్ రెండో ఆరోపణ, లడ్డూ ప్రసాదంలో లడ్డూ ప్రసాదం తయారు చేయడంలో కూడా నాణ్యత లోపించింది. దాంట్లో కూడా వాడే ఘీ నాణ్యత లేని ఘీ వాడుతున్నామని చెప్పాను. నేను ఇందాకనే చెప్పాను, ఘీ నాణ్యత కోసం అని చెప్పి ఇదివరకు ఒక ల్యాబ్ ఉండేది. మేము మా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆ ల్యాబ్ వాళ్ళు every time two times three times check చేసినాకనే ప్రతి మనకి ట్యాంకర్స్లో వస్తుంది లడ్డూ తయారీ ఘీ మొత్తం. అది టెస్టులు చేసినాకనే క్వాలిటీ బాగుంటేనే డౌన్లోడ్ అన్లోడ్ చేస్తారు, లేకపోతే రిటర్న్ పంపిస్తారు. లోగడ ఎన్నిసార్లు ఆ విధంగా రిటర్న్ చేశారో నాకు తెలియదు, కానీ మా ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నా ఉద్దేశం సుమారుగా ఓ పదిసార్లు ఆ విధంగా ట్యాంకర్లు రిటర్న్ పంపిన దాఖలాలు ఉన్నాయి, ఎందుకు క్వాలిటీ బాగాలేక. అది కూడా కాక ఇంకా రెండు స్టెప్లు ముందుకు పోయి ప్రతి ట్యాంక్ దగ్గర మనం వచ్చిన టెస్టింగ్ చేసేటప్పుడు మన దగ్గర ఉండే ల్యాబ్ ఎక్విప్మెంట్ ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నాడు పెట్టిన ఎక్విప్మెంట్ కాబట్టి క్వాలిటీ సరిగా చెక్ చేయలేకపోతుందని మైసూర్లో ఉన్న C F T R I, Central Food and Technical Research Institute, వాళ్ళ దగ్గర నుంచి డిప్యుటేషన్ మీద ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి ఆ ఆఫీసర్ అడ్వైజ్ ప్రకారం ల్యాబ్ను మొత్తం ఆధునిక ల్యాబ్గా మార్చి మళ్ళీ అక్కడ పనిచేయటానికి కూడా ఒక సీనియర్ సిఎఫ్టిఆర్ఐ ఎంప్లాయీ రిటైర్ అయిన ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఆ విధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా టెస్టింగ్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేసి, ఇదంతా ఎందుకు క్వాలిటీ ఆఫ్ ఘీ, లడ్డులో వాడే క్వాలిటీ ఆఫ్ ఘీని మనం ఎక్కడా కల్తీ లేని ఘీ వచ్చేటట్టుగా చేయటం కోసం ఇన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇన్ని రకాల భక్తుల స్వామి పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడా అసౌకర్యం కాకుండా ఇన్ని కార్యక్రమాలు చేసిన మా ప్రభుత్వంపై, మా పార్టీపై ఇంత ఘోరమైన ఎందుకు మోపారు ఈ నెపం అంటే, ప్రజల దృష్టిలో మేము దుష్ప్రచారం చేసి నమ్మించే కార్యక్రమం చేయాలని చూస్తున్నాడు. ఇది చాలా నీచమైన ఆరోపణ. దీనిపై వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మాట్లాడారో దీనిపై వాళ్ళు స్పందించాలి. వాళ్ళ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే నిరూపించాలి. లేకపోతే తప్పకుండా దీనిపై డిఫమేషన్ కేసు వేసేదానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం. ఇక్కడేదో మన హైకోర్టులోనో ఇంకో హైకోర్టులోనో కాకుండా, ఎందుకంటే స్వామివారి భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి దీన్ని అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా దీనిపై కేసు వేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోండి. ఇవే కాదు, ఇట్లా ఆరోపణ చేసేదానికి ఆలోచిస్తున్నారు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం చేసిన మెరుగైన కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు దుష్ప్రచారం చేయటం కోసం, మా మీద నింద మోపటం కోసం, రాజకీయ లబ్ధి కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఆరోపణలు చేసే కార్యక్రమం, ఇంతటి ఘోరమైన ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా vigilance commission, vigilance and enquiry department అని నోటీసులు ఇచ్చారు మాకు అందరికీ. మాకు ఇచ్చారు, మిగతా ఆఫీసర్లు కూడా ఎవరెవరికి ఇచ్చారో నాకు తెలియదు. ఇచ్చినప్పుడు మేము చెప్పాం, ఆ ఆఫీసర్లు మాకు రాస్తున్నారు, మా దగ్గర మెటీరియల్ ఉంటుంది. నేను ఎప్పుడో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా, ఆ వాళ్ళ దగ్గర అడిగిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉండదు. రికార్డు ఏదైనా పంపిస్తే ఏ నిర్ణయమైనా ఎట్లా తీసుకున్నాము ఏందో చెప్తామంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. ఇవన్నీ బోర్డు డిసిషన్స్, బోర్డులో డిసిషన్ తీసు ప్రతి నిర్ణయం బోర్డులో తీసుకుంది. బోర్డు సభ్యులు, బోర్డు సభ్యులతో పాటు ఎక్స్అఫిషియో మెంబర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్నారు. అన్నీ తీసుకున్నాం, అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇంప్లిమెంట్ చేసేసే ఆఫీసర్లు వాళ్ళ ప్రేమ ఏమి లేకుండా పేపర్లో వస్తుంది. నిన్నో మొన్నో ఒక పేపర్లో విజిలెన్స్ రిపోర్ట్ అయిపోయింది, ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని చెప్పి నే పేపర్ రైటింగ్ వస్తుంది. సో ఏ స్థాయిలో దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే చూడండి, దాని మీద కూడా ఈరోజు కోర్టుకు వెళ్తున్నాం. సో వీటన్నిటిపై నిగ్గు తేల్చే కార్యక్రమం చేస్తాం. దీనిపై తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మతి భ్రమించి మాట్లాడారా, కావాలని మాట్లాడారా, ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు. మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు. దీనిపై వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
వైవి గారు కూడా ఒక కామెంట్ చేశారు, వైసీపీ టీడీపీ రెండు కలిసి తిరుమల పవిత్రతను కాపాడటం లేదు, దుష్ప్రచారానికి పాల్పడుతున్నాయి. మీరు దీనికి బాధ్యత వహించండి. షర్మిల గారు కామెంట్.
నింద వేసింది ఎవరు? ఆయన అడుగు. మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు? నింద వేసిన వాళ్ళని అడగండి. ఆయన ఏ ఎంక్వైరీ కావాలన్నా ఏమండి, నేను ఛాలెంజ్ కాస్తున్నా కదా, ఏ ఎంక్వైరీ కావాలన్నా వేసుకోమనండి. అవన్నీ ఆరోపణలు రుజువైన కార్యక్రమం చేయమనండి. మనం మాట్లాడే ప్రతి మాట రాజకీయంగా అయితే ఎన్నో మాట్లాడుకోవచ్చు. ఇది తిరుమల పవిత్రతకు సంబంధించింది, భక్తుల మనోభావాలకు సంబంధించింది. అది కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్తున్నాను. నేను కూడా ఇంక రాజకీయంగా చాలా మాట్లాడవచ్చు. చంద్రబాబు నాయుడు గారు మతి భ్రమించింది, లేకపోతే కృష్ణా అదేంది వారధి బోటుతో గుద్ది వైసీపీ వాళ్ళు పడేయాలనుకుంటున్నారు, అవన్నీ మాట్లాడుతున్నారంటే ఆయన మైండ్ సెట్ ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూసినాక ఇంకా ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. అయినా నేను మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే ఇది చాలా తప్పు ఆయన మాట్లాడింది. మన ప్రజల మనోభావాలకి, భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి దాని వరకే నేను రియాక్ట్ అవుతాను.
అధికారులు చెప్పిందే సీఎం చెప్పానంటే మంత్రి కదా అని ఆయన మంత్రి కూడా అన్నారు.
అధికారులు చెప్పని, ఎవరైనా చెప్పని, మనం మాట్లాడేటప్పుడు బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు దానికి బాధ్యత నువ్వు తీసుకోవాలి. మాట్లాడింది నువ్వా అధికారా? ఇప్పుడు నేనున్నా, నేను ఎందుకు బాధ్యత తీసుకొని చెప్తున్నాను? నేను నాలుగు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటున్నా. ప్రూవ్ చేయండి అని చెప్తున్నా కదా. ఇటువంటి నీచమైన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానంలో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు జరగలేదు ఐదు సంవత్సరాల్లో. ఛాలెంజ్ కాస్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారిని రమ్మనండి, రుజువు చేయమనండి. ఆయన అధికారంలో ఉన్నాడు, ఏ ఎంక్వైరీని వేసుకోమనండి. కూటమి ప్రభుత్వం, ఢిల్లీలో కూడా వాళ్ళదే ప్రభుత్వం, ఏ ఎంక్వైరీని వేసుకోమనండి. మేము రెడీగా ఉన్నాం. లేని పక్షంలో మేము న్యాయ న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా. ఎందుకంటే రెండు కారణాలు, రాజకీయ లబ్ధి కోసం కాదు, తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమెంత మెరుగ్గా సేవ చేశాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది. దానికోసమే న్యాయస్థానాలపైకి న్యాయస్థానాలకు పోయి కేసేసే కార్యక్రమం కూడా చేస్తాం. అవసరమైతే డిఫమేషన్ కేసు కూడా వేసే కార్యక్రమం.
నాలుగేళ్ల నుంచి నందిని డైరీ సప్లై చేస్తుంది, స్టాప్ చేయడానికి కారణం
అట్లేం లేదమ్మా, స్టాప్ చేయాలని మాకేం ఇది లేదు. రెండు వేల ఆరు నుంచి పదిహేనులో కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేసేవాళ్ళు, కొన్నిసార్లు సప్లై చేయరు నందిని డైరీ, ఎందుకంటే అది కర్ణాటక ఫెడరేషన్కి సంబంధించి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా కొన్నిసార్లు వాళ్ళు సప్లై చేశారు.
అంటే పేర్లు వాటి జోలికి పోకూడదు అనేది టెండర్ సిస్టమ్. నేను ట్రాన్స్పరెన్సీగా పోవాలని టెండర్ సిస్టానికి డివియేట్ కాదలుచుకోవాలి. వాళ్ళు టెండర్ సిస్టంలో పార్టిసిపేట్ చేయడానికి కొంత హెసిటేట్ చేశారు. దానికి కారణం వాళ్ళు చెప్పిన కారణాలు వేరే కారణాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. బట్ సప్లయర్స్ ఎవరు అనేది కాదు, మనకి నాణ్యమైన గీ వస్తుందా రాదా, నాణ్యమైన గీ సప్లై జరుగుతుందా లేదా.
అంటే ఇన్నేళ్ల పాటు నందిని ఆ, డైరీ నాణ్యమైనది సప్లై చేయలేదని
అట్లా ఏం లేదే. నేను టెండర్లో పార్టిసిపేట్ చేస్తే తీసుకోవడానికి మేము రెడీగానే ఉన్నామని చెప్తున్నా. వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. ఒకసారి రెండుసార్లు పార్టిసిపేట్ చేశారు. మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ళు సప్లై చేశారు. మేమేం వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయొద్దని కానీ బ్యాన్ కానీ ఏం చేయలేదు. కాకపోతే మిగతా సప్లయర్స్తో కంప్లీట్ చేయలేకపోయారు కొన్నిసార్లు. అది
సార్, న్యాయస్థానానికి వెళ్ళటానికి సమయం ఏమైనా పెట్టుకున్నారా సార్?
Sir, Ballineni పొలిటికల్ గా బాలినేని గారు
రాజకీయాలు నేను మాట్లాడనని చెప్పాను. ఇది కేవలం ఏ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో ఆ సబ్జెక్ట్కే పరిమితం.
Sir, న్యాయస్థానానికి వెళ్ళటానికి ఏమన్నా సమయం
Sir, not only sir, not only Chandrababu,
Let him complete, I will ask give.
న్యాయస్థానానికి వెళ్ళటానికి ఏమన్నా ఇంత టైం అని పెట్టుకున్నారు సార్?
చూద్దాం, ఇమీడియట్గా ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఎందుకంటే లేట్ కానీ లేట్ కాకూడదు ఇట్లాంటి విషయాల్లో. ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి. ఎందుకంటే రకరకాలుగా ఫోన్లు చేసి అడిగేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మనం సమాధానం చెప్పే కన్నా డైరెక్ట్గా కోర్టుకు వెళ్తేనే better. Right,
Sir, Chandrababu Naidu uh, is not alone uh, making allegations, but rather B J P is also supporting those. So, what's your say on that?
that's what I'm telling both of them in power here and Delhi. Let them call for an enquiry, whatever they want. Agency or state, state agency. Let them call for enquiry. I am ready to face.
So, would,
We are ready to face. Otherwise, we will go to the court.
would you say it's going to be uh, divide and rule politics uh, they are playing?
Not divide rule, it is to divert the, their failures they were planning to do. It, it has been completed almost hundred days. They are celebrating, I believe, but they have nothing achieved in these hundred days. Whatever promises they have made, they have not fulfilled, not even except pension. That is the reason they are trying to divert the issue like this. Thank you.
ఎవరు ఫ్రంట్కి వెళ్ళొద్దు.
దానికే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది.
కార్యక్రమం.
కడాన Tirumala Laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
హిందువైన వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తూ పూజిస్తాను. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో, భక్తులకి ఇచ్చే ప్ర లడ్డుల్లో ఆ మాట అంటానికే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది. జంతువుల కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను, ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేస్తాను నేను. మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినట్టు ఎటువంటి అక్రమాలు జరగలేదు. మీరు ఏదైతే నింద మోపారో మీరు దాన్ని కట్టుబడి ఉన్న పని అయితే రండి ప్రమాణం చేసి చెప్పండి. లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం.
నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
మనం ఎక్కడా కల్తీ లేని ఘీ వచ్చేటట్టుగా చేయటం కోసం ఇన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇన్ని రకాల భక్తుల స్వామి పవిత్రతను కాపాడుకుంటూ భక్తులకు ఎక్కడా అసౌకర్యం కాకుండా ఇన్ని కార్యక్రమాలు చేసిన మా ప్రభుత్వంపై, మా పార్టీపై ఇంత ఘోరమైన ఎందుకు మోపారు ఈ నెపం అంటే, ప్రజల దృష్టిలో మేము దుష్ప్రచారం చేసి నమ్మించే కార్యక్రమం చేయాలని చూస్తున్నాడు. ఇది చాలా నీచమైన ఆరోపణ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మతి భ్రమించి మాట్లాడారా, కావాలని మాట్లాడారా, ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ప్రజలెవరూ కూడా తట్టుకోలేకపోతున్నారు. మరి మరీ ముఖ్యంగా హిందువులు తట్టుకునే పరిస్థితి కూడా లేదు. నేనెట్లా హిందువు అయ్యిండి వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తూ పూజిస్తాను, నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో, భక్తులకి ఇచ్చే ప్ర లడ్డుల్లో ఆ మాట అంటానికే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది. జంతువుల కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను, ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేస్తాను నేను. మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినట్టు ఎటువంటి అక్రమాలు, నీచమైన కార్యక్రమాలు జరగలేదు. మీరు ఏదైతే నింద మోపారో మీరు దాన్ని కట్టుబడి ఉన్న పని అయితే రండి ప్రమాణం చేసి చెప్పండి. లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ కార్యక్రమం చేస్తాం. ఛాలెంజ్ కాస్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారిని రమ్మనండి, రుజువు చేయమనండి. ఆయన అధికారంలో ఉన్నాడు, ఏ ఎంక్వైరీని వేసుకోమనండి. కూటమి ప్రభుత్వం, ఢిల్లీలో కూడా వాళ్ళదే ప్రభుత్వం, ఏ ఎంక్వైరీని వేసుకోమనండి, మేము రెడీగా ఉన్నాం. లేని పక్షంలో మేము న్యాయ న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం తప్పకుండా. ఎందుకంటే రెండు కారణాలు, రాజకీయ లబ్ధి కోసం కాదు, తిరుమల పవిత్రతను కాపాడటం కోసం మేమెంత మెరుగ్గా సేవ చేశాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని తెలియజేయాల్సిన అవసరం మాపై ఉంది. దానికోసమే న్యాయస్థానాలపై న్యాయస్థానానికి పోయి కేసేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఛాలెంజ్ కాస్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారిని రమ్మనండి, రుజువు
కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్స్.
Tirupati Laddu ప్రసాదంపై చంద్రబాబు, వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
తిరుపతి దేవస్థానం లడ్డూకు సంబంధించి ప్రసాదం విషయంలో ఆ అధికార పక్షం ప్రతిపక్షం తీవ్ర విమర్శలు అయితే చేసుకుంటుంది. నిన్నటిగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఆ సంబంధ ముఖ్యమంత్రి ఈ చంద్రబాబు నాయుడు అయితే మాత్రం Tirupati Laddu ప్రసాదానికి సంబంధించి జంతువుల కళేబరంతో వచ్చిన నెయ్యి పదార్థాన్ని అయితే లడ్డూల్లో వాడుతున్నారు. అలాగే ఆ హిందూ హిందువులు భక్తులకు సంబంధించి మనోభావాలు దెబ్బతినే విధంగా అయితే వైసీపీ ప్రభుత్వంలో ఉండగా ఆ హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అయితే వ్యవహరించిన తీరు చాలా దారుణం అని చెప్పేసి చంద్రబాబు చెప్పిన పరిస్థితి. దీనికి సంబంధించి అలాగే ఆ అంతకుముందు తిరుపతిలో ఏదైతే అన్నదాన కార్యక్రమాలు, అన్నదాన ప్రసాద కార్యక్రమాలకు సంబంధించి కానీ అవన్నీ క్వాలిటీ లేకుండా అయితే ఉన్న పరిస్థితి. అలాంటి అన్ని కూడా మేము ఈ మూడు నాలుగు నెలల్లో కూడా ఇవన్నీ కూడా సరి చేసుకొస్తూ సరి చేసుకొస్తున్నాము. దానికి సంబంధించి తిరుపతి ఏదైతే దేవుడికి సంబంధించిన వాటిలో కూడా అక్రమాలకు పాల్పడేది వైసీపీ ప్రభుత్వం ఉండంగా అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి అయితే ఏదైతే టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డి ఈ గత కొద్దిసేపటి క్రితం అయితే ప్రెస్ మీట్ పెట్టి అయితే మరి ఆయన ఏదైతే ఈ యొక్క జంతువుల కళేబరంతో సంబంధించిన ఆ ఏదైతే నెయ్యి కొనుగోలు చేశామని చెప్పి ఆ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శలు చేస్తున్నాడో, ప్రజల మద్దతు కోసం ప్రజల్లో మా మీద తీవ్ర వ్యతిరేకత వచ్చే విధంగా చంద్రబాబు కుయక్తులు పన్నుతున్నారని చెప్పేసి ఆ వైవి సుబ్బారెడ్డి అయితే తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఫ్యామిలీతో సహా ఏదైతే ఆ లోకేష్ గాని తన భార్య గాని అందరితో తన ఫ్యామిలీతో సహా దైవ సన్నిధికి వచ్చి ప్రమాణం చేస్తారా అని చెప్పేసి కూడా ఆయన ఆ సవాల్ విసిరిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా ఈ యొక్క తిరుపతి లడ్డూకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీ పార్టీకి సంబంధించి కానీ అలాగే ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మధ్య తీవ్ర ఆరోపణలు తీవ్ర ఇదైతే జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే జంతువుల కళేబరం నుంచి వచ్చిన నెయ్యిని వాడుతున్నాం అనేది అసత్య ప్రచారం అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఏదైనప్పటికీ కూడా ప్రజలలో వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత, వైసీపీ ప్రభుత్వానికి వైసీపీకి సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించి అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తీవ్ర ప్రజల్లో వ్యతిరేకత రావాలి. ఇప్పటికే పార్టీకి సంబంధించి ఏదైతే నలభై శాతం ఓట్లతో మేము ఉన్నాం, అయినా సరే పదకొండు సీట్లు వచ్చినప్పటికీ మాపై ప్రజల్లో ప్రజలలో మంచి పేరుంది కనుక ఆ పేరును ఇంకా చెడగొట్టే విధంగా ఆ చంద్రబాబు నాయుడు తీవ్ర వ్యాఖ్యలు చేయటం, ఆ దేవుడికి సంబంధించిన ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధి సన్నిధికి సంబంధించి మేము ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయలేదు. ఏ పాటికి కూడా భక్తులకు సంబంధించి అన్నదాని కార్యక్రమం కానీ అలాగే Tirupati Laddu విషయంలో కానీ మంచి క్వాలిటీ ఇచ్చే విధంగానే మేమున్న మేము నడిపిన ప్రభుత్వం కాలం మొత్తం కూడా క్వాలిటీగా కూడా భక్తులకు అందించామే తప్ప ఎలాంటి దురుద్దేశంతో, ఎలాంటి డబ్బు కోసం అనేది ఎలాంటి అక్రమాలకి పాల్పడలేదని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా తెలిపిన పరిస్థితి. మొత్తంగా అయితే ఈ యొక్క వివాదంపై విచారణ కూడా జరపాలి, లేదా ఆ దీనికి సంబంధించి మాపై విచారణ కూడా జరుపుకోవచ్చు అని చెప్పేసి కూడా వైసీపీకి చెందిన YV Subbareddy మీడియా ముఖంగా తెలిపిన పరిస్థితి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఇదే నా సవాల్ అన్నట్లుగా ఆయన్ని ఆ ఏదైతే దైవం దగ్గర, దేవుడి దగ్గర ప్రమాణానికి సిద్ధమైతే నేను ముందే ఉంటాను, రావాలి, యొక్క ఏదో ప్రమాణానికి వచ్చే వచ్చే ఇది ఉందా అని చెప్పేసి కూడా చంద్రబాబుకి సవాల్ వేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Soujanya.
Right, thank you Nageswararao.
Tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛ
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలియుగ దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆ ఆలయంలో ఆచారాలు, అక్కడ ఉన్నటువంటి లడ్డు ప్రసాదము, కైంకర్యాలన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా అపవిత్రత అక్కడ చోటు చేసుకుందో, అదే రకంగా లడ్డు ప్రసాదం తయారీలో కూడా మరి జంతువుల నూనె వాడినట్టుగా మరి ఆధారాలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. చాలా ఇది ఆశ్చర్యకరంగా ఉంది. నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యం. నేను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశాను. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అధికారులు ఏ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను మంటగలిపారు, పూర్తిగా హిందువుల యొక్క మనోభావాలు గాయపరిచే విధంగా వివరించిన తీరు, అన్యమస్ అన్యమతస్తుల యొక్క అక్కడ నియామకాలు అక్కడ కొనసాగడము, పైపెచ్చు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు ఏ భక్తి భావనతోనైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు అక్కడ విరాళాలు ఇచ్చారో వాటిని దుర్వినియోగం చేయడం, వాటిని ఏ రకంగా మరి రాజకీయాల అవసరాల కోసం గతంలో ఉన్న చైర్మన్ కానీ అధికారులు కానీ వాడుకున్నారో వీటి మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఆ రకంగా వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు వెలికి తీస్తున్నందుకు అభినందిస్తూ, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మీద, అక్రాల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మరి వారి మరి శాపం వల్లనే ఆ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఆ ప్రభుత్వం ఏ రకంగా దేవుడికి అన్యాయం చేస్తే మరి పుట్టగతులుండవో మన ఎన్నికల్లో నిరూపితమైంది. కాబట్టి ఇప్పటికైనా వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా, ఒక హిందూ భక్తుడిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అన్ని విధాలా మా సహకారాలు, మా యొక్క మద్దతు సంపూర్ణంగా ఉంటుందని చెప్పి కూడా.